ఈరోజు మనం అతి ప్రాచీనమైన ఓంకారంలోని విశిష్టత గురించి మనం తెలుసుకోబోతున్నాం. వీలుంటే అందరూ ఒక 2 నిమిషాలు శ్రద్ధగా వినడానికి ప్రయత్నం చేయండి. ఓంకారం అనేది అతి ప్రాచీనమైనది అని మీ అందరికీ తెలుసు. ఇది ఆది నుంచి ముందు ఆవిర్భవించిన ఒక మంత్రం. ఈ ఓంకారంలో నుంచే అనేక వేల లక్షల మంత్రాలు ఉద్భవించాయి. ఈ మంత్రాలన్నిటికి కూడా మూలం ఓంకారం. అటువంటి ప్రాచీనమైన మంత్రాన్ని మనం ఈరోజు చెప్పుకోవడం అనేది నిజంగా మన అదృష్టం, మీ అదృష్టం. రెండోది, ఈ మంత్రంలోని విశిష్టత ఋషులు చాలా చక్కగా వివరించారు. ఓంకారం అనేది 178 రకాలుగా ఉచ్చరించవచ్చు. అలాగే 178 రకాలుగా ఫలితాలు పొందవచ్చు. వీటన్నిటికీ మూలం ఓంకార తత్వం. అయితే ఈ 178 తత్వాలు ఇప్పుడు కనిపించడం లేదు, కాలగర్భంలో కలిపేశారు. అది పెద్ద చరిత్ర, దాని గురించి చెప్పుకుంటే. ఒక 2 పద్ధతుల గురించి మాత్రం మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నెంబర్ 1, ఓంకారాన్ని ఉచ్చరిస్తే ఆ ఓంకారం యొక్క ఫలితం అనేది మనకు వస్తుంది ఉచ్చరించిన వాళ్ళకి. ఇది ఒక పద్ధతి. రెండో పద్ధతి, ఉచ్చరించిన వాళ్ళకి కాకుండా బయట వాళ్ళకి లేదా చుట్టుపక్కల ఉన్న పరిసరాలకి ఆ ఓంకారం యొక్క ప్రభావం యొక్క ఫలితం అనేది వెళ్ళడం జరుగుతుంది. ఈ రెండు పద్ధతుల గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. ఓంకారం అనేది ఆ, ఊ, మ ఈ 3 అక్షరాల కలయికతో ఉచ్చరిస్తారు, దాన్ని ఓంకారం అంటారు. అయితే ఆకారాన్ని ఎక్కువసేపు ఉచ్చరించి మాకారాన్ని తగ్గించారనుకోండి, అది చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాలందరికి కూడా దాని యొక్క ప్రభావం వెళ్తుంది. అంటే ఉచ్చరించిన వాళ్ళకి మాత్రం రాదు. ఇది ఒకటి పద్ధతి. రెండో పద్ధతి, ఓంకారాన్ని మాకారాన్ని ఎక్కువసేపు ఉచ్చరించి ఆకారాన్ని తగ్గించాలి.
ఆవు మాక ఆకారాన్ని ఊకారాన్ని తగ్గించి మాకారాన్ని ఎక్కువసేపు ఉచ్చరించగలగాలి. అలా ఉచ్చరిస్తే ఎవరైతే ఉచ్చరిస్తారో ఆ పూర్ణ ఫలితం అనేది ఆ ఉచ్చరించిన వ్యక్తికి దక్కుతుంది. ఈ రెండు పద్ధతులు విశిష్టతమైనవి. అయితే మీకు ప్రాక్టికల్గా ఇప్పుడు నేను చేసి చూపిస్తాను, ఒక్కసారి వినడానికి ప్రయత్నం చేయండి. మొదటి పద్ధతి, ఆకారాన్ని ఎక్కువసేపు ఉచ్చరించడం, ఆకారాన్ని తగ్గించడం. ఇలా చేయటం వల్ల చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాలకి ఎవరైతే ఉంటారో, ఏదైతే పరిసర ప్రాంతాలు ఉంటాయో వాటిలన్నిటికి కూడా ఓంకార ప్రభావం వెళ్ళిద్ది. ఫర్ ఎగ్జాంపుల్, ఓ ఇది మీరు అబ్జర్వేషన్ చేస్తే ఆకారాన్ని నేను ఎక్కువసేపుగా ఉచ్చరించాను, మాకారాన్ని తగ్గించాను. ఇలా ఉచ్చరించడం వల్ల పరిసర ప్రాంతాలు, చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా ఈ ఓంకార ప్రభావం అనేది వెళ్ళిపోతుంది. అంటే ఫలితం అనేది వాటికి వెళ్తుంది అనమాట. రెండో పద్ధతి, ఓ ఆకారాన్ని తగ్గించాను, మాకారాన్ని ఎక్కువసేపు దీర్ఘం తీశాను. ఇలా చేస్తే ఎవరైతే ఉచ్చరించారో, ఎవరైతే ఓంకారాన్ని జపించారో ఆ ఫలితం అనేది ఉచ్చరించిన వ్యక్తికి, జపించిన వ్యక్తికి అంటే నాకు వస్తుంది ఈ ఫలితం. ఈ రెండు పద్ధతుల గురించి మనిషి ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇలా 178 పద్ధతులు ఉన్నాయి. ఆ 178 పద్ధతుల్లో ఈ రెండు పద్ధతులు మాత్రం తెలిసినాయి. అది భగవంతుడి దయ అనుకుంటున్నాను నేను. మీకు కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం లేదా పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ ఈ రెండు పద్ధతులు అనేవి చెవును పడవు. ఇంకా భగవంతుడి యొక్క అనుగ్రహ శక్తి ఉంటే కానీ అవి జపించలేరు. అది వేరే విషయం, దాన్ని వదిలేయండి. ముందు వినగలిగారు, వెరీ హ్యాపీ. వీలైతే మాత్రం ఈ రెండు పద్ధతుల గురించి చేస్తారో లేదనేది మీ ఇష్టం, అది మీ యొక్క కర్మానుసారంగా ఉండిద్ది. అది చెప్పడం మాత్రం నాకు తెలిసింది, అందుకనే మీరు ఎవరన్నా ఉపయోగించుకుంటారేమో ఈ పద్ధతుల గురించి. చాలామందికి తెలియక ఇబ్బంది పడతారు, కానీ భగవంతుడు తెలియజేశాడు మీకు, మీరు ఉపయోగించుకుంటారో లేదనేది తర్వాత మీ ఇష్టమే. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటానండి.